అసెంబ్లీ ఎన్నికలకు టీడీపీ జనసేన కలిసి తమ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసింది. తొలి ఉమ్మడి జాబితా ప్రకారం టీడీపీ తొంభై నాలుగు, జనసేన ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తాయని, జనసేన మూడు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తుందని చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. ఫస్ట్ లిస్ట్లో తొంభై నాలుగు మంది అభ్యర్థులను టీడీపీ ప్రకటిస్తే ఇరవై నాలుగు సీట్లలో కేవలం ఐదు స్థానాలకు క్యాండిడేట్స్ను అనౌన్స్ చేసింది జనసేన. చాలా మంది సీనియర్లకు ఈ లిస్టులో టికెట్ దక్కలేదు. అయితే అనంతపురం జిల్లాలో కీలక నేతగా ఉన్న పరిటాల శ్రీరామ్ పేరు కూడా లిస్టులో లేకపోవటం ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతుంది. ఆయన ధర్మవరం నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఆ స్థానంతో పాటు మరో నాలుగు నియోజకవర్గాలను టీడీపీ హోల్డ్లో పెట్టింది. దీంతో ధర్మవరంలో ఏం జరగబోతోంది, ఎవరు పోటీ చేయబోతున్నారనే ఆసక్తి కనిపిస్తోంది. నిజానికి పాదయాత్ర సమయంలో పరిటాల శ్రీరామ్ను లోకేష్ అభ్యర్థిగా అనౌన్స్ చేశారు కూడా. శ్రీరామ్కు మీ ఆశీర్వాదం కావాలి అంటూ సభలో విన్నపాలు కూడా చేశారు. అలాంటి శ్రీరామ్కు ఫస్ట్ లిస్ట్లో ప్లేస్ లేకపోవటం ఏంటి అనే చర్చ జరుగుతోంది. అయితే శ్రీరామ్ తల్లి సునీతకు రాప్తాడు నుంచి టికెట్ కేటాయించారు చంద్రబాబు. ఇది మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. గత ఎన్నికల్లోనూ పరిటాల కుటుంబం నుంచి ఒకరికే టికెట్ ఇచ్చిన టీడీపీ ఇప్పుడు అదే ఫాలో అవుతోందా? అదే జరిగితే ధర్మవరంలో శ్రీరామ్కు టికెట్ డౌటేనా అనే చర్చ జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాప్తాడు నుంచి పరిటాల శ్రీరామ్ పోటీ చేశారు. కొడుకు బరిలోకి దిగడంతో సునీత పోటీకి దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు రాప్తాడుతో పాటు ధర్మవరం మీద కూడా పరిటాల కుటుంబం ఫోకస్ పెట్టింది. రాప్తాడులో సునీత, ధర్మవరంలో శ్రీరామ్ గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేసుకున్నారు. శ్రీరామ్ పోటీ చేయటం ఖాయం అనుకుంటున్న సమయంలో ఆ స్థానాన్ని హోల్డ్ చేయటం వెనుక రకరకాల అనుమానాలు వినిపిస్తున్నాయి. టీడీపీ జనసేనతో బీజేపీ కూడా కలుస్తుందనే ప్రచారం జరుగుతున్న వేళ శ్రీరామ్ టికెట్ మీద మరిన్ని డౌట్స్ వస్తున్నాయి. బీజేపీ తరపున ధర్మవరం నుంచి గోనుగుంట్ల సూరి టికెట్ ఆశిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన సూరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో బీజేపీలో చేరారు. పొత్తు కుదిరితే కమలం పార్టీ డిమాండ్ చేసే స్థానాల్లో ధర్మవరం కూడా ఒకటి. అయితే బీజేపీ నుంచి క్లారిటీ రావాలనే ఈ స్థానంలో అభ్యర్థిని ప్రకటించలేదనే టాక్ వినిపిస్తోంది. ఏమైనా ఇప్పుడు పరిటాల శ్రీరామ్ టికెట్ మీద అనేక అనుమానాలు మొదలయ్యాయి.